బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరం. పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. చేర్చుకుంటివి ప్రేమ నీకే స్తోత్రము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే.
ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవలెను. అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో
తోడుగా ఉండి నడిపించమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని యొక్క వాక్యం కొరకు వాక్యం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పెను. దేవుని యొక్క శరీరం కొరకు, ఈ యొక్క రొట్టె కొరకు ప్రార్థన చేద్దామండి.
స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, ఈ విరవబడిన రొట్టెలాగా మేమును విరవబడాలి నాయన. ఎందుకంటే విరవబడిన రొట్టె ఆశీర్వాదకరంగా మారింది, అనేకుల ఆకలి తీర్చిందయ్యా. తండ్రి, మా జీవితాలు కూడా విరవబడితే మేము అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం నాయన. ఆ కృప మాకు దయచేయండి నాయన. ఈ యొక్క రొట్టెని తించుండగా నాయన, అయ్యా, దీనిని శరీరంగా మార్చండి, పరిశుద్ధపరచండి నాయన, పవిత్రపరచండి నాయన. ఏ దోషమున్నను నీ కృపలో కొట్టివేయండి నాయన. తండ్రి, అలాగే తీసుకుంటున్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి, ఆత్మలో బలపడే కృప దయచేయండి. నీ కొరకు రేపు జీవ గ్రంథంలో పేరు రాయబడి నీ ఎదుట నిలిచే కృప దయచేయండి, అటు యోగ్యత దయచేయండి నాయన. ఇంకా అనేక మందికి ఐదు అనేక మందిగా ఇక్కడ కూడుకున్నట్లుగా నీ దీవెన దయచేయమని ప్రతి దోషమును యేసు రక్తంలో కొట్టివేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
రక్తాన్ని తీసుకోండి. అలాగే 3 రోజులు ఉపవాసం ఉండాలండి. బుధవారం సాయంత్రం, అలాగే శుక్రవారం సాయంత్రం, శనివారం సాయంత్రం మరి భోజనం చేయకుండా టిఫిన్ చేసి ఉండాలి. అలాగే తెల్లని వస్త్రములు ధరించుకోవాలి. మనకు దేవుడిచ్చిన మరి వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోవాలి శనివారం నాడు ఖచ్చితంగా. అలాగ చేసి మనం తీసుకున్నప్పుడు అది మనకు ఆశీర్వాదం. కొత్తగా తీసుకుంటున్న వాళ్ళు మరి వీలైతే మీరు రేపు
నా రక్తం తీసుకొని
చేసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీ యొక్క శరీరాన్ని, రక్తాన్ని తీసుకునే యోగ్యత మాకు ఏమాత్రం లేకపోయినా, నీ యొక్క మహాకృపను బట్టి మరి మమ్మల్ని పిలుచుకున్న దేవుడివి, మమ్మల్ని ఆకర్ష దూరంగా ఉన్న వారికి కూడా అవకాశాన్ని దయచేయండి. కొత్తగా ఇంకా బాప్తిసం పొందవలసిన వారిని కూడా మీరు సిద్ధపరచండి నాయన. అయ్యా, ప్రతి ఒక్కరిని దారులుగా మీరు ఆశీర్వదించండి. ఏ బలహీనతలతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. అన్ని ప్రతి ఒక్కరికి నీ దీవెన దయచేయండి, జ్ఞానము దయచేయండి, వివేకము దయచేయండి. రానున్న దినాల్లో ఇంకా అనేక మందిని అక్కడ కూడుకొని నిన్ను స్తుతించినట్లు, నీ ప్రభు బల్లలో పాలు పొందినట్లుగా. విలువైన రక్తములో, గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేను రక్షణ పొందితిని. కడుగబడి నేను రక్షణ పొందితిని. నా సంకటములన్నీయు తీరిపోయే. సంహారదూత నన్ను దాటిపోయే. సంహారదూత నన్ను దాటిపోయే. మధురముగా మార్చినాడు. దాటిపోయే. సంహారదూత నన్ను దాటిపోయే. అరణ్య జీవితమున యేసునాథుడు, అరణ్య జీవితమున యేసునాథుడు, ప్రతి దినము నూతన మన్నా నాకు ఇచ్చెను. ప్రతి దినమును నెమ్మదిని మరి ఆరోగ్యమును ఆశీర్వాదాలను సమృద్ధిగా యేసు నామములో మనందరికీ కలుగును గాక. ఆమేన్. మనందరం కూడా కరచాలనం తీసుకొని మరి మిగతా కార్యక్రమంలోకి వెళదామండి. ఒకటి గుర్తుపెట్టు.
వారిని ప్రార్థనా శక్తిలో నిలబెట్టి సహాయం దయచేయి. ఆత్మలో బలపరిచి సహాయం దయచేయి. ఆ కాలును కూడా ముట్టండి నాయన. నెమ్మది దయచేయి, స్వస్థత దయచేయి, దీవెన ఆశీర్వాదాలు దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.